Hi friends, Meghalaya honeymoon case root cause ఎక్కడుంది? ఏం జరిగి ఉంటే ఆ రఘువంశీ అనే అబ్బాయి బతికి ఉండేవాడు? ఇది మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేయబోతూ ఉన్నాం. ముందుగా నేను మీకు రెండు సినారియోస్ చెప్తాను, ఆలోచించే ప్రయత్నం చేయండి. ఫస్ట్ సినారియో, ఒక పోలీస్ ఆఫీసర్ ఒక దొంగను పట్టుకొని వచ్చాడు. పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాడు. ఆ దొంగకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ తీస్తూ ఉన్నాడు బయటికి. ఆ దొంగ యొక్క సెల్ ఫోన్ తీసుకొని చూస్తే మరికొంత సమాచారం బయటపడుతుంది కదా అని చెప్పి సెల్ ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నారు ఈ పోలీస్ ఆఫీసరు, పక్కన కానిస్టేబుల్స్ వాళ్ళందరూ. ఆ సెల్ ఫోన్లో షాకింగ్ విషయం బయటపడింది. ఏ పోలీస్ ఆఫీసర్ అయితే ఈ దొంగను పట్టుకొని వచ్చాడో ఆ పోలీస్ ఆఫీసర్కు ఇంటర్మీడియట్ చదివే కూతురుంది. ఆ కూతురు అంటే ఈ పోలీస్ ఆఫీసర్ కూతురు, పట్టుకొచ్చిన దొంగ, వీళ్ళిద్దరూ నగ్నంగా ఒక బెడ్ మీద చాలా చాలా తన్మయత్వంలో ఉన్న ఒక నగ్నపు వీడియో, వాళ్ళ శృంగార వీడియో ఈ దొంగగాడి మొబైల్ ఫోన్లో ఉంది. పోలీస్ ఆఫీసర్ అండి వెంటనే రెచ్చిపోయి దొంగ మీద వాడు పాట్ పాట్ అని కొట్టాడు, అని పైకి పంపించాడు. అక్కడి నుంచి సరాసరి ఇంటికి పరిగెత్తుకొని వెళ్ళాడు. ఈ లోపే అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్స్ పోలీస్ ఆఫీసర్ భార్యకు ఫోన్ చేసి, మేడం ఇట్లా జరిగింది, మీ ఆయన చాలా ఆవేశంగా వస్తున్నాడు, మీ అమ్మాయి జాగ్రత్త అని చెప్పి చెప్పారు. ఈ లోపే ఆ ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్ల తన తల్లికి ఇట్లా చెప్పింది, ఇట్లా ఒకటి జరిగిందమ్మా, నేను చెప్తాను నీకు, నాన్న ఇట్లా వస్తున్నాడు ఆవేశంగా కదా అని చెప్పి ఆ తల్లి కూతురు మాట్లాడుకున్నారు. ఈ లోపే పోలీస్ ఆఫీసర్ చాలా వేగంగా తన జీపు ఇంటి ముందు ఆపేసి ఇంటి లోపలికి పరిగెత్తుకొని వచ్చాడు. కూతురు దొరికితే దాన్ని నెత్తి పగలగొడదాం, చీల్చి చెండాడేద్దామని చెప్పి. ఎక్కడ ఎక్కడ అని చెప్పి కూతురు కోసం ఇంట్లో వెతుకుతూ ఉంటే భార్య వచ్చి ఆపుతోంది, ఆగండి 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 అని ఆపుతోంది. కానీ వినట్లేదు, వీరావేశంలో ఉన్నాడు. ఈలోపు కూతురు ఒక గది లోపలికి వెళ్ళి ఆల్రెడీ డోర్ పెట్టేసుకుంది, లోపలుంది. తెరువు తలుపు, తెరువు తలుపు అని చెప్పి తలుపును తంతున్నాడు ఈ పోలీస్ ఆఫీసర్. కానీ కూతురు తలుపు తెరవడం లేదు. మొత్తానికి అసలే ఆఫీసర్ గారు తన బలాన్ని ఉపయోగించి చాలా కష్టపడి తలుపు బద్దలు కొట్టి తలుపు తెరిచేసరికి కూతురు దూలానికి వేలాడుతోంది. కూతురు అనడం కంటే కూతురు శరీరం దూలానికి వేలాడుతోంది. అంటే కూతురు తనను తానే అంతం చేసుకుంది. ఇది ఒక సినారియో. రెండో సినారియో చెప్తాను. ఒక ఆరు సంవత్సరాలు ఉన్న పిల్లవాడు తన ఇంటి ముందుకొచ్చి ఏదో ఆడుకుంటూ ఉన్నాడు. ఆ పిల్లవాడి ఇంటి వాచ్మెన్, ఆ పిల్లవాడి వాళ్ళ ఇంటి కారు డ్రైవర్ ఇద్దరు ఏదో గొడవ పడుతూ ఉన్నారు. ఫుల్గా ఒకరినొకరు తిట్టుకుంటూ ఉన్నారు. తెలుసు కదా ఇక ఏ స్థాయిలో తిట్టుకుంటారో, లకారం మకారం ఆకారం అన్ని కారాలన్నీ వాడి, బూతులన్నీ వాడి, అమనా బూతులు ఆ డ్రైవరు వాచ్మెన్ తిట్టుకుంటూ ఉన్నారు. ఏ పిల్లవాడు అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు, ఈ పిల్లవాడి చెవిలో కూడా కొన్ని పడ్డాయి, ఏదో గొడవ పడుతున్నారు అనుకున్నాడు. అది అర్థమవుతుంది ఈ ఆరేళ్ల పిల్లవాడికి. ఆ తర్వాత ఇంట్లో పలికి వచ్చాడు. ఆ పిల్లవాడి బాబాయి పిల్లవాడిని ఏదో సరదాగా టీజ్ చేయబోయాడో ఏదో అనబోయాడో సంథింగ్ ఏదో జరిగింది. వెంటనే ఈ పిల్లవాడు ఆ బయట డ్రైవరు వాచ్మెన్ ఉపయోగించారే కొన్ని పదాలు, బూత్ పదాలు, అందులో ఒక బూత్ పదాన్ని తన బాబాయ్ మీద ఉపయోగించాడు. బాబాయ్ షాక్ అయిపోయాడు. కానీ అన్న కొడుకు తిడితే మళ్ళీ అన్న ఫీల్ అవుతాడో వదిన ఫీల్ అవుతుందో, ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి అన్నయ్య బయట నుంచి రాగానే, ఆఫీస్ నుంచి రాగానే అన్నయ్యకు చెప్పాడు, చూడన్నయ్య నీ కొడుకు ఈ పదం ఉపయోగించాడు నా మీద అని చెప్పి. వెంటనే అండి ఆ పిల్లవాడి తండ్రికి వీరావేశం వచ్చేసింది. అటు ఇటు చూస్తే వాళ్ళ ఇంట్లో బెల్ట్ ఉంది, పోలీసులు ఉపయోగించే మంచి బెల్ట్. ఆ బెల్ట్ తీసుకొని ఈ పిల్లవాడిని పాట్ పాట్ అని చెప్పి కొట్టాడు. మళ్ళీ ఈ పిల్లవాడి బాబాయే వచ్చి తన అన్నను ఆపి, ఏంటన్నయ్యా అసలు ఆ భూతపదం యొక్క అర్థం కూడా వాడికి తెలియదు, ఎందుకు కొడుతున్నావు వాడిని అని చెప్పి మొత్తానికి ఆపాడు. కానీ ఈలోపే ఆ తండ్రి బెల్ట్ తీసుకొని ఆరేళ్ల పిల్లవాడిని ఉతికారేశాడు. ఇది రెండో సంఘటన. ఈ రెండు సంఘటనల గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఎక్కడైనా విన్నట్టు కానీ ఎక్కడైనా చూసినట్టు కానీ ఉందండి సంఘటనలు? ఆలోచించండి. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి చాలా ఆసక్తికరమైన విషయాలు మనం మాట్లాడుకుంటాం సామాజిక విశ్లేషణలో భాగంగా. అన్నట్టు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి. ఇక honeymoon case, operation honeymoon Meghalaya విషయానికి వద్దాం. ఇప్పుడండి లేటెస్ట్గా ఆ అమ్మాయి అన్న, ఆ అబ్బాయి పేరు గోవింద్. ఆ అబ్బాయి గోవింద్ అనే వ్యక్తికి అర్థమైపోయింది అమ్మాయి అన్నకు. ఏమని? ఆ అమ్మాయి Raj Kushwaha అనే తన లవ్వర్ సహాయంతో ముగ్గురిని అరేంజ్ చేసుకొని ఇరవై లక్షల దాకా సుపారీ ఇచ్చి తన భర్తను చంపేయించింది అన్న విషయం ఇప్పుడు అన్నకు కూడా అర్థమైపోయింది. సో అన్న చాలా బాధపడ్డాడు. చనిపోయినటువంటి రఘువంశీ, అదే ఎవరైతే ఈ అమ్మాయి ఉందో sonam అనే అమ్మాయి నిందితురాలు, ఆ భర్త రఘువంశీ. ఆ రఘువంశీ ఇంటికి అమ్మాయి అన్న వెళ్ళి ఆ రఘువంశీ తల్లిని ఓదార్చాడు. అమ్మా, మా చెల్లెలే ఈ పని చేసింది, దరిద్రురాలు, దానికి ఉరిశిక్ష ఖచ్చితంగా పడి తీరాల్సిందే. ఒక్కొక్క విషయం పోలీసులు కనిపెట్టి చెప్తూ ఉంటే నాకు అర్థమైపోయింది. ఆ Raj Kushwaha అనేవాడు మా కంపెనీలోనే అకౌంటెంట్గా పనిచేస్తాడు. ఎవరైతే ముగ్గురు వచ్చి మీ అబ్బాయిని చంపేశారో అక్కడ మేఘాలయలో, ఆ ముగ్గురు కూడా ఈ Raj Kushwaha అనేవాడికి బాగా తెలిసినటువంటి వాళ్ళు. నా చెల్లెలు వ్యవహారము, మాట్లాడుతున్న బాడీ లాంగ్వేజు, విషయాలు ఒక్కొక్కటి చూస్తే నాకు అర్థమైపోయింది ఇక పక్కాగా నా చెల్లెలే చేసింది, ఖచ్చితంగా ఆమె ఉరిశిక్ష పడాలి, మమ్మల్ని క్షమించండి అమ్మా, మాకు కూడా అర్థం కాలేదు ఆమె ఇలా చేస్తుందని చెప్పి అని ఆ అమ్మాయి అన్న గోవింద్ ఆ అమ్మాయి యొక్క అత్తగారి దగ్గరికి వెళ్ళి, అంటే మరణించిన రాజా రఘువంశీ తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు, మాట్లాడాడు, ఓదార్చాడు. ఇదొకటి. రెండోది ఏంటంటే ఆ అమ్మాయి తల్లికి ఆల్రెడీ తెలుసు విషయము, ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనే విషయము. ఒకవేళ నాకు గనక వేరే ఎవరితోనైనా పెళ్లి చేశారా, ఆ పెళ్లి చేసుకున్న వాడిని నేనేం చేస్తానో చూడు అని చెప్పి అమ్మాయి తన తల్లికి వార్నింగ్ కూడా ఇచ్చింది అని అమ్మాయి తల్లి ఏం చెప్పలేదు పోలీసుల ముందు. కానీ ఆ చనిపోయిన రాజా రఘువంశీ అనే అబ్బాయి, ఆ అబ్బాయి యొక్క తమ్ముడు విపిన్ అని చెప్పి ఉన్నాడు. అతను చెప్తూ ఉన్నాడు పోలీసుల ముందు, మీడియా ముందు చెప్తున్నాడు ఇట్లా అంది అని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడు ఆ అబ్బాయి. సో ఆ అమ్మాయి తల్లి ముందే తెలుసుకుందా లేదా, ఆ అమ్మాయి తన తల్లికి ముందే చెప్పిందా లేదా అనేది ఇంతవరకు మనకు తెలియదు. ఆ స్టేట్మెంట్ ఏంటనేది ఇంతవరకు బయటికి రాలేదు అమ్మాయి తల్లి వైపు నుంచి, పోలీసుల వైపు నుంచి, కాబట్టి మనం కన్ఫర్మ్ చేయలేం. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ అమ్మాయి అన్న క్షమాపణలు చెప్పాడు, అమ్మాయి అత్తగారింటికి వెళ్ళి, అమ్మాయి తల్లిదండ్రులు షాక్లో ఉన్నారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తూ ఉండి ఉంటారో చెప్పనా? కనీసం ఏదో ఒక మూల ఏం ఆలోచిస్తుంటారో చెప్పనా? మాకు ముందే చెప్పి ఉంటే, మాకు ముందే తెలిసి ఉంటే మహా అయితే మేము ఒప్పుకునే వాళ్ళం కాదేమో, లేదు మమ్మల్ని ఎదిరించైనా పెళ్లి చేసుకుని ఉండొచ్చు కదా, ఎంతోమంది పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా తమ తల్లిదండ్రులను ఎదిరించి, ప్రేమిస్తే గట్టిగా ధైర్యంగా నిలబడాలి కదా, నాకు విషయం ధైర్యంగా చెప్పొచ్చు కదా నా కూతురు, చెప్పింటే మహా అయితే వద్దమ్మా అని చెప్పి అనేవాళ్ళము, మహా అయితే తిట్టేవాళ్ళము, ఆ తర్వాత వదిలేసేవాళ్ళము.
లేకపోతే ఒప్పుకునే వాళ్ళమేమో, ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఆగియో చెప్పలేం కదా. అనవసరంగా మా అమ్మాయి ఈ పని చేసింది, మాకు ముందే తెలుసుంటే బాగుండేది, మేము హ్యాండిల్ చేసేవాళ్ళం కదా, ఇట్లా తల్లిదండ్రులు ఆలోచించే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళకి ముందే విషయం తెలియకపోతే, విషయం వాళ్ళకి ముందే తెలిసి అయినా సరే బలవంతంగా ఈ అమ్మాయిని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు అని అంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల తప్పు, అందులో మరో డౌట్ లేదు. పైగా ఇప్పుడు ఈ అమ్మాయి అన్న, ఆ గోవింద్ అనే అబ్బాయి ఇప్పుడు వెళ్ళి ఆ అమ్మాయి అత్తగారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పడాలు ఇవన్నీ బాగానే చెప్తున్నాడు. మరి ముందు ఎందుకండి తన చెల్లెలకి ఒక భరోసా ఇవ్వలేకపోయాడు తన జీవితంలో? డైరెక్ట్ మాటల ద్వారా కాదండి భరోసా వచ్చేది, అన్నయ్య ప్రవర్తన ద్వారా, అన్నయ్య బాడీ లాంగ్వేజ్ ద్వారా, ఆ క్లోజ్నెస్ ద్వారా చెల్లెళ్ళకు కానీ తమ్ముడికి కానీ ఒక భరోసా రావాలి కదా. ఏంటి అరే నాకు ఒక సమస్య వస్తే నా తల్లిదండ్రులకు చెప్పాలంటే భయం వేస్తుంది, కానీ మా అన్నకు చెబితే కడుపులో పెట్టుకుంటాడు, మా అన్నయ్య విషయం ఏంటో తెలుసుకుంటాడు, ఏదైనా సజెషన్ ఇస్తాడు, మంచి చెడు చెప్తాడు అన్న ఒక భరోసా ఆ అమ్మాయికి ఈ అన్నగారు ఎందుకు కల్పించలేకపోయాడు జీవితంలో? ఆలోచించండి. పోనీ అక్క తమ్ముడే ఉన్నారనుకుందాం, ఏ ఇంట్లో అయినా అక్క తమ్ముడు వాళ్ళిద్దరి మధ్య అంటే ఇప్పుడు భవిష్యత్తులో వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చినా కానీ నిరంతరం తల్లిదండ్రులే దగ్గర ఉండరు కదండి. తల్లిదండ్రుల జీవితకాలం తర్వాత ఒకరికొకరు తోడుండేది అక్క తమ్ముడు లేదా అన్నా చెల్లెలు, అన్న చెల్లెలు వీళ్ళే కదా, అవునా కదా? సో ఒక సమస్య వచ్చిందంటే తమ్ముడు అక్కకు చెప్పడం, అక్క తమ్ముడికి చెప్పడం, అన్న చెల్లెలకి చెప్పడం, చెల్లెలు అన్నకి చెప్పడం, ఇట్లుంది అన్నయ్య ఆ సమస్య, ఇట్లుంది అక్క ఆ సమస్య, ఎందుకు చెప్పుకోలేకపోయింది ఆమె? ఆ భరోసా ఎక్కడ ఇవ్వగలిగాడు అన్నయ్య? అది స్పష్టంగా అర్థమవుతోంది. దానికంటే ముందు తల్లిదండ్రుల గురించి అండి. చాలామంది ఇళ్లలో, మన భారతీయుల ఇళ్లలో తల్లిదండ్రులు చాలా తీవ్రంగా, చాలా వయలెంట్గా రియాక్ట్ అవుతూ ఉంటారు. తమకు నచ్చనటువంటి విషయము తమ పిల్లల నోటి నుంచి రాగానే ఆ రియాక్ట్ అయ్యే పద్ధతి మొత్తం మారిపోతుంది. కొంతమంది అయితే ఇక నేను అనకూడదు కానీ పిచ్చి కుక్కల్లాగానే ఉంటుంది వాళ్ళ వ్యవహారం, తల్లిదండ్రులు బిహేవ్ చేసే పద్ధతి. అంటే అవతల తల్ అమ్మాయి నోట్లోంచి ఏదైనా వచ్చింది, అబ్బాయి నోట్లోంచి ఏదైనా వచ్చింది తమకు నచ్చనటువంటి తను ఫాట్ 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 అని చెప్పి కనీసం అవతల వాళ్ళు మాట్లాడేది కూడా వినకుండా చాలా వీరావేశంతో బీపీ తెచ్చుకున్నట్టుగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇవన్నీ పిల్లలకు తెలుసు. అందుకని పిల్లలు మన భారతదేశంలో చాలా సందర్భాలలో తమకు ఏదైనా సమస్య వస్తే తల్లిదండ్రులకు వెంటనే చెప్పుకోరు, బయట ఫ్రెండ్స్కి చెప్పుకుంటారు, వేరే వాళ్ళకి చెప్తారు తప్ప తల్లిదండ్రులకు చెప్పరు సమస్యలు వస్తే. ముఖ్యంగా ఇప్పుడు ఇలాంటి ఈ ప్రేమ వ్యవహారాలు ఇలాంటి విషయం ఉన్నప్పుడు చిట్ట చివరగా తెలిసేది తల్లిదండ్రులకే అని యండమూరి వీరేంద్రనాథ్ గారు ఎక్కడో ఒక దగ్గర ఎక్కడో నవల్లో రాసినట్టు నాకు గుర్తు. ఈ ప్రేమ వ్యవహారాలు అంటే మొత్తం ప్రపంచానికి తెలుస్తుంది అందరికీ, చిట్ట చివరగా తెలిసేది తల్లిదండ్రులకు అంటాడు. ఎందుకు అనంటే తల్లిదండ్రులు అంటే చిన్నప్పటి నుంచి ఒక కట్టడిలో పెంచుతూ ఉంటారు, ఒక ఓపెన్నెస్ అనేది ఇంట్లో ఉండదు, ఒక ఫ్రీగా మాట్లాడుకునే ఒక వాతావరణం ఇళ్లల్లో ఉండదు. నేను ఇలా అనుకుంటున్నాను నాన్నగారు, నేను పలానా అబ్బాయిని ప్రేమించాను, లేదా నేను పలానా అమ్మాయిని ప్రేమించాను, ఇంట్లో పని ఫస్ట్ చెప్పగలిగేటటువంటి స్వాతంత్రం ఫస్ట్ ఇంట్లో ఉండాలి, ఆ ఓపెన్నెస్ ఉండాలి. ఆ తర్వాత నెక్స్ట్ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేసింది కదా సమస్య, తర్వాత వాళ్ళు ఎట్లా హ్యాండిల్ చేస్తారు అనేది తర్వాత విషయం చెప్పొచ్చు. లేదమ్మా నువ్వు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతావు, అతను అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు మన కంపెనీ లోపల, ఆ అబ్బాయి ఇంతే చదువుకున్నాడు, నేను ఇంత చదివిచ్చాము, ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటావు, ఇగో ఇలాంటి సమస్యలు ఉంటాయి సమాజంలో, నువ్వు ఆలోచించు అని చెప్పి తల్లిదండ్రులు ఆ అమ్మాయికి నచ్చజెప్పే ప్రయత్నమో, కౌన్సిలింగ్ చేసే ప్రయత్నమో, లేదు కొంత టైం ఇచ్చి పోను ఒక సంవత్సరం టైం ఇద్దాం, ఒక రెండేళ్ళు టైం ఇద్దాం, ఏమైనా మార్పు వస్తుంది అమ్మాయి లోపల ఇట్లా చూడడం కానీ, లేదా అబ్బాయికి నచ్చజెప్పడం కానీ, చూడు బాబు ఇలాంటివి వద్దు వ్యవహారాలు అని చెప్పి అబ్బాయికి చెప్పే ప్రయత్నం చేయడం కానీ, ఏదో ఒకటి స్టెప్ తీసుకునే అవకాశం ఉంటుందా అంటే ఫస్ట్ అసలు అక్కడి దాకా వెళ్ళదండి. ఫస్ట్ చాలా వైలెంట్గా రియాక్ట్ అయిపోతారు తల్లిదండ్రులు. నేను ఇంతకుముందు చెప్పాను, కొంతమంది పిచ్చుకుక్కలాగానే రియాక్ట్ అవుతారు. That is the reason చాలామంది పిల్లలు తమ సమస్యలను తల్లిదండ్రులకు చెప్పరు. వెస్టర్న్ కంట్రీస్ లోపలికి వెళితే ఇలా ఉండదు. అక్కడ వేరే సమస్యలు చాలా ఉంటాయి, సామాజిక సమస్యలు, విడాకులు ఎక్కువగా ఉన్నాయి, ఇవన్నీ మనం వింటూ ఉంటాం. మన భారతీయ వ్యవస్థ, వివాహ వ్యవస్థ చాలా గొప్పది, అవన్నీ మనకు తెలిసినవే. విడాకులు ఎక్కువగా ఉన్నాయని మనం చూస్తున్నాం. ఇప్పుడు మన భారతదేశంలో కూడా విడాకుల సంఖ్య పెరిగింది, అది కూడా చూస్తున్నాం. అక్కడ ఈ సమస్య ఉండదు. ఏమన్నా ఉంది అని అంటే ఫస్ట్ తల్లిదండ్రులకు ఇమీడియట్గా చెప్పగలుగుతారు, ఆ స్వేచ్ఛ అనేది ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు వీళ్ళ మీద దాడి చేయరు పిల్లల మీద, చట్టం కూడా ఆ రక్షణ కల్పిస్తుంది ఫస్ట్. ఆ సామాజికంగా కూడా ఆ కోణంలో తల్లిదండ్రులు తమని సప్రెస్ చేస్తారు, తంతారు, కొడతారు, గుద్దుతారు, నేను ప్రేమించాను పలానా అబ్బాయిని అని చెప్పకనే వాడిని చంపేస్తారు. ఈ రేంజ్లో ఆలోచించారు ఎవరు కూడా, ఎందుకంటే సిచ్యువేషన్ అలా ఉండదు. ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినటువంటి రెండు సినారియోస్ లోపలికి వద్దాం. ఆఫీసర్ ఆన్ డ్యూటీ అని ఒక సినిమా వచ్చిందండి మలయాళంలో. పన్నెండు కోట్ల రూపాయలు పెట్టి సినిమా తీస్తే యాభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది సినిమా. అంటే చాలా బాగా వసూలు చేసినట్టు ఆఫీసర్ ఆన్ డ్యూటీ. ఒక్క నిమిషం కూడా మనల్ని రిలాక్స్ అవనివ్వడండి సినిమా చూస్తూ ఉంటే. కుంచకో బొబన్ హీరో అందులో యాక్ట్ చేశాడు. కోర్ట్ అని ఆ మధ్య మనకు సినిమా వచ్చింది. అందులో పోక్సో చట్టాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు అన్నటువంటిది చర్చించారు కోర్ట్ అనే సినిమాలో కదా. దానికి రివర్స్లో ఉంటుంది ఈ ఆఫీసర్ ఆన్ డ్యూటీ అనే సినిమా. పోక్సో చట్టం అనేది ఏ విధంగా కాపాడుతుంది అండర్ ఎయిటీన్ ఉన్నటువంటి వాళ్లను, ఎందుకంటే అన్ని దారుణాలు అండర్ ఎయిటీన్ ఉన్నటువంటి వాళ్ళ మీద ఎట్లా జరుగుతూ ఉన్నాయి సమాజంలో, అలాంటి వాళ్ళకి ఎంత భయంకరమైన శిక్ష పడాలి, ఎంత తీవ్రమైన శిక్ష పడాలి అన్నటువంటిది చర్చిస్తుంది ఆ సినిమా ఆఫీసర్ ఆన్ డ్యూటీ. అందులో నేను చెప్పినటువంటిది ఉంటుంది. సరే, నేను మీకు కట్ షార్ట్ చేసి చెప్పాను కానిస్టేబుల్స్ అని చెప్పి, ఎగ్జాక్ట్ కథ కాకుండా లైన్ చెప్పాను నేను మీకు. అందులో పోలీస్ ఆఫీసరు హీరో తన కూతురు ఇలా చేసిన తెలియగానే వెళ్ళి ఇక కూతుర్ని జుట్టుపట్టి లాగి తన్ని కొట్టి గుద్ది అడుగుదాం, నువ్వు ఎవరితో పడుకున్నావే ఇవన్నీ అడుగుదామని చెప్పి అంత వీరావేశంతో వెళ్తాడు. కానీ ఆ తర్వాత అమ్మాయి తనను తాను అంతం చేసుకుంటుంది. ఆ తర్వాత ఫుల్గా ఇతను ఒక డిప్రెషన్ లోపలికి వెళ్ళిపోతాడు తండ్రి, పోలీస్ ఆఫీసర్ పాత్ర హీరో మందులు వాడే పరిస్థితి వస్తుంది. కూతుర్ని పోగొట్టుకున్న తర్వాత టీనేజర్ అయినటువంటి కూతురు, తర్వాత తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా అతనికి అర్థమవుతుంది తన కూతురు ఏం తప్పు చేయలేదు పాపం, వేరే వాళ్ళు ఫ్రేమ్ చేశారు. వేరే ఒకానొక ఇన్సిడెంట్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఇన్సిడెంట్స్ లింక్ చేస్తాడు సినిమాలో. ఫ్రేమ్ చేసి తన కూతుర్ని ఇరికించి తన కూతురికి మాదక ద్రవ్యాలు ఇచ్చి తన కూతుర్ని అట్లా బెడ్ మీదకి తీసుకెళ్ళి ఇట్లా చాలా దారుణంగా వీడియోలు తీసి ఆ అమ్మాయి జీవితాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం ఇవన్నీ చేస్తారు. సో అప్పుడు చాలా బాధపడతాడు, ఏడుస్తాడు అరే అని చెప్పి. ఇప్పుడు ఆలోచించండి, అదే తండ్రి పోలీస్ ఆఫీసరు వెళ్ళి ఏం జరిగిందమ్మా అని చెప్పి ఒక ప్రశ్న వేసి ప్రశాంతంగా కూతురు చెప్పేది వినాలి కదా, విననే వినడండి. చాలామంది తల్లిదండ్రులు ఎట్లయితే పిచ్చికుక్కలాగా రెచ్చిపోతుంటారో కనీసం తమ పిల్లలు చెప్పేది విననే వినరు, సమస్య ఏంటి వినరు, ఏమి వినరండి. అదే మనకు ఇక్కడ కనిపిస్తుంది ఆఫీసర్ ఆన్ డ్యూటీ. ఫస్ట్ ఇంకోటి చెప్పాను చూసారా నేను మీకు పిల్లవాడిది ఎగ్జాంపుల్. అది ఎవరిది అనుకుంటున్నారు ఎగ్జాంపుల్? మన telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక పెద్ద హీరోకి సంబంధించిన ఎగ్జాంపుల్ అండి నేను చెప్పింది. ఆ హీరో పిల్లవాడికి ఆరు సంవత్సరాలు ఉన్న టైంలో ఆ హీరో పిల్లవాడు బయట ఇంటి ముందు ఆడుకుంటూ ఉంటే వాచ్మెన్ డ్రైవర్ ఇద్దరు బూతులు తిట్టుకుంటూ ఉంటే ఆ పిల్లవాడు లోపలికి వెళ్ళి తన బాబాయి మీద ఆ బూతు మాట ప్రయోగిస్తే ఆ బాబాయి పోనీ అక్కడికక్కడ చెప్పొచ్చు ఆ పిల్లవాడికి, ఒరే ఇది చాలా తప్పుడు మాట నాన్న, వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, అటువంటి పదాలు మనం ఉపయోగించకూడదు, ఇది బ్యాడ్ వర్డ్ వద్దు అని చెప్పి చక్కగా చెప్పొచ్చు. అలాగే ఆ వాచ్మెన్ డ్రైవర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా పిలిచి మందలించవచ్చు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు, ఇంట్లో పిల్లలు ఉన్నారు చూసుకోవచ్చు కదా, మీ గొడవలు అవన్నీ ఏమన్నా ఉంటే మీరు బయట పెట్టుకోండి, ఇక్కడ బూతులు మాట్లాడడం ఏంటి అని చెప్పి ఆ వాచ్మెన్ని డ్రైవర్ని కూడా మందలించవచ్చు. కొంత మానసిక పరిపక్వతతో హ్యాండిల్ చేయడం అంటే అది. పిల్లవాడికి కూడా చెప్పొచ్చు, అట్లా కాదు నాన్న అని చెప్పి కట్ చేయొచ్చు అండి. ఇంకోసారి ఇంకోసారి అన్నాడు అనుకోండి, తప్పు తప్పు అని చెప్పి ఒక రెండు మూడు సార్లు చెప్పి నార్మల్ చేయొచ్చు. ఒక రెండు రోజులు ఆగితే ఆ పిల్లవాడే మర్చిపోతాడు, ఆరేళ్ల పిల్లవాడు. కానీ అన్నయ్య చెప్పి అన్నయ్య తండ్రి రియాక్ట్ అయిన పద్ధతి ఏంటి, ఇమ్మీడియట్గా బెల్ట్ తీసుకొని పిల్లోడిని కొట్టడమే. ఆ పిల్లవాడి ఏజ్ ఎంత ఒకటి, రెండోది పిల్లవాడు మాట్లాడినటువంటి మాటకు అసలు అర్థం కూడా పిల్లవాడికి తెలియదు. ఎవడో ఎవడో రోడ్డు మీద ఏదో వాడితే పిల్లవాడు వచ్చి అది వాడుతూ ఉన్నాడు, తెలియదు ఆ పిల్లవాడికి. తండ్రి కూడా చెప్పొచ్చు, లేదు నాన్న ఇది తప్పుడు పదము, వెస్ట్రన్ కంట్రీస్లో చెప్తారు it's swear word, don't use swear words, నువ్వు బ్యాడ్ వర్డ్స్ కనుక ఉపయోగించావంటే నిన్ను అందరు ఫ్రెండ్స్ అందరూ చిన్న చూపు చూస్తారు, టీచర్స్ చిన్న చూపు చూస్తారు, అది మంచిది కాదు అట్లా చెప్పే ప్రయత్నం చేస్తారు. సరే ఎవరి తల్లిదండ్రులు ఎంత చెప్పాలి ఏం చెప్పాలి అన్నీ చెప్తారు. ఇక ఎవడోడు ఏం నేర్చుకుంటాడు ఏమవుతాడు పెద్దగా అయిన తర్వాత ఇక వాడి కర్మ. కానీ పిల్లవాడికి ఇంకోసారి ఆ పదం ఉపయోగించకూడదు అన్న దానికంటే ఇంకా ఏమర్థమవుతుందో తెలుసా, మా నాన్న చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతూ ఉన్నాడు, అసలు నేనేం చేసిన తప్పేంటో కూడా నాకు తెలియదు, ఇంత వైలెంట్గా రియాక్ట్ అవుతూ ఉన్నాడు, అందువల్ల ఏమైనా సరే విషయాలు గట్రా ఉంటే మా నాన్న దాకా తీసుకురావద్దు అని చెప్పి తండ్రికి తెలియకుండా ఈ పిల్లవాడు చాలా చాలా వ్యవహారాలు చేస్తూ ఉంటాడు. చాలా మటుకు విషయాలు తండ్రితో ఓపెన్గా షేర్ చేసుకోవడం అదంతా ఏముండదు. సరే సెలబ్రిటీలు సెలబ్రిటీల పిల్లలు అవన్నీ అయ్యేసరికి అవన్నీ మాస్క్ అయిపోతూ ఉంటాయి, ఒకరికొకరికి అవసరాలు, మళ్ళీ ఈ ఫ్యామిలీ లెజెండ్ ఉంటుంది కదా దాన్ని క్యారీ చేయడాలు ఇవన్నీ చాలా ఉంటాయి. బట్ స్టిల్ చెప్తున్నాను, నార్మల్గా తల్లిదండ్రులు రియాక్ట్ అయ్యే పద్ధతి వైలెంట్గా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది అని ఎప్పుడైతే పిల్లలకు తెలుస్తుందో ఇక పిల్లల విషయాలు చెప్పడం మానేస్తారు. ఎప్పుడో అంతా వ్యవహారం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఈ sonam కేసుకు రండి. ఆ అమ్మాయికి తన భర్తను హత్య చేసేంతటి క్రూరమైనటువంటి మనస్తత్వంతో కూడిన ధైర్యం కూడా ఉంది. కానీ నేను ఫలానా అబ్బాయిని ప్రేమించాను నాన్న, నేను ఫలానా అకౌంటెంట్ను నేను ప్రేమించాను, మన కంపెనీలో పనిచేసేవాడిని, నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరు ఒకసారి ఆ అబ్బాయితో మాట్లాడండి అని చెప్పగలి నాలుగు వాక్యాలు మాట్లాడగలిగే ధైర్యం లేదు. మళ్ళీ మీడియాలో ఏవో స్ప్రెడ్ చేస్తున్నారు, ఆ అమ్మాయి తండ్రికి గుండెపో సమ్ హార్ట్ ఇష్యూ ఉందంట అందుకే చెప్పలేదంట అని చెప్పి ఇంకోటి ఏదో స్ప్రెడ్ చేస్తున్నారు. ఇప్పుడు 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 అంతకన్నా పెద్ద గుండెపోటుగా ఇప్పుడు ఈ అమ్మాయి చేసిన పనికి, ఇప్పుడు ఈ అమ్మాయి అన్నగాని ఓపెన్ డిస్కషన్ అనేది లేదండి అక్కడ. ఇంట్లో సామాజిక సమస్య ఉంది, రూట్ కాజ్ అక్కడ ఉంటుందండి, మెయిన్ రూట్ కాజ్. చాలా ఇళ్లలో తల్లిదండ్రులు రియాక్ట్ అయ్యేటటువంటి పద్ధతి అలా ఉంటుంది చాలా విషయాల్లో. ఇక మన దగ్గర ఈ ప్రేమ సంబంధాలు దీనికి సంబంధించిన విషయం వచ్చేసరికి ఇప్పుడు ఈ అమ్మాయి కేసు మీద చాలామంది కామెంట్ సెక్షన్లో రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది సోషల్ మీడియాలో పెట్టినటువంటిది ఒకే ఒక వాక్యం అండి, ఒరే నేను పలానా వాడిని ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్పి తన తల్లికో తన తండ్రికో చెప్పి వాళ్ళ అనుమతి తీసుకొని పెళ్లి చేసుకోవచ్చు. పోనీ వాళ్ళ అనుమతి ఇవ్వడం లేదనుకో వెయిట్ చేయొచ్చు, పోనీ వెయిట్ చేసినా ఇవ్వడం లేదనుకో ఆ తర్వాత కనీసం నీ వర్స్ట్ కేసులో ఆ అబ్బాయి నువ్వు బయటకన్నా వెళ్ళిపోయి పెళ్లి అయినా చేసుకోవచ్చు. ఈ worst case scenario, best case scenario, average case scenario చాలా ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఇప్పుడు అమ్మాయి చేసినటువంటి పని వల్ల రెండు కుటుంబాలు మాత్రమే కాదండి, అమ్మాయి కుటుంబం, అబ్బాయి కుటుంబం, నేరంలో ఇరుక్కున్నటువంటి తన లవ్వర్ కుటుంబం మూడు, తర్వాత ఇంకా ముగ్గురు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు, అంటే మొత్తం ఎన్ని కుటుంబాలు? నాలుగు ప్లస్ రెండు ఆరు కుటుంబాలు విచ్ఛిన్నమైపోయినటువంటి పరిస్థితి, బాధపడేటటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈమె లవ్వర్ ఉన్నాడు కదా వాడు Raj Kushwaha అని చెప్పి, వాడికి ముగ్గురు సోదరీమణులు ఉన్నారంట, అది కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయిలు, ఆ ముగ్గురు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు ఎట్లా కావాలి, ఆ అమ్మాయిల పరిస్థితి ఏంటి, అది కూడా చూసుకోకుండా ఈ అమ్మాయి లవ్వరు అందులో ఇరుక్కుపోయాడు. సింపుల్ అండి, గోటితో పోయేదని గొడ్లు ఎందుకు అన్నారు. అండ్ రూట్ ఎక్కడ పడుతోంది అని అంటే ఒత్తిడి అండి, భయంకరమైన ఒత్తిడి ఉంటుంది పిల్లలకు. ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయి ఇంట్లో చెప్పాలి అని అంటే ఎక్కడ సామాజిక కళంకాన్ని ఆపాదిస్తారో, మా తల్లిదండ్రులు నన్ను ఎక్కడ దూరం పెడతారో, ఆర్థికంగా నాకు ఏమైనా ఇబ్బందులు పెడతారో, ఎందుకంటే చాలామంది తల్లిదండ్రుల మీద ఆధారపడతారు మన భారతదేశంలో ఆర్థికంగా. కాబట్టి తన ప్రేమను వెల్లడిస్తే ఆర్థిక సహాయం చేయడం మానేస్తారు, కుటుంబం మద్దతు చేయడం, కుటుంబం మద్దతు ఎక్కడ కోల్పోతానో, ఇలాంటివన్నీ రకరకాల ఆలోచనల వల్ల దీర్ఘకాలిక ప్రభావాలు పడతాయి. మానసిక ఒత్తిడి ఉంటుంది పిల్లల్లో, సంబంధాలలో ఒక అస్థిరత అనేది వచ్చేస్తుంది. తల్లిదండ్రుల మద్దతు లేకపోవడం వల్ల కూడా ఇట్లా ప్రేమ సంబంధాలు ఇవన్నీ విఫలమవుతూ ఉంటాయి, ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. సరే, ఈ అమ్మాయి చేసింది మాత్రమే ఆలోచించకండి మీరు. చాలా మంది తమను తాము అంతం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ప్రేమికుల జంట ఫలానా రైలు కింద, ప్రేమికుల ఫలానా దూకారు, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం మరో చరిత్ర నుంచి మొదలెట్టి. లేకపోతే నేరాల లోపలికి దిగడం, లేకపోతే ఈ వర్స్ట్ కేస్ సినారియోలు, జంపు జిలానీ కేసులు అక్కడ దాకా కూడా వెళ్తాయి కదా. వీటన్నింటికి రూట్ కాజ్ ఎక్కడుంది అని అంటే కుటుంబ కౌన్సిలింగ్ అనేది ఉండదండి. కుటుంబ కౌన్సిలింగ్ దాకా వెళ్ళాలంటే ఫస్ట్ కుటుంబంలో ఓపెన్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. తమ భావాలను సున్నితంగా తల్లిదండ్రులకు వివరించడం నేర్చుకోవాలి. ఫస్ట్ ఆ అట్మాస్ఫియర్ ఇంట్లో ఉండాలి. చాలా ఇళ్లలో అది ఉండదు. చదువుకున్నవాడు అలాగే బిహేవ్ చేస్తాడు, చదువుకోని వాడు అలాగే బిహేవ్ చేస్తాడు. అందువల్ల రకరకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి చూస్తే. లేకపోతే కొన్ని సినారియోస్ ఏమో ఈ పరువు హత్యల దాకా వెళ్ళి ఆ పనులు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. అట్లా చేసినా కానీ ఆ తల్లిదండ్రులు వాళ్ళ లైఫ్ స్పాయిల్. ఈ తండ్రి ఏదో కింద మీద పడి తన భార్యను అయితే చూసుకోవాలి కదా. ఇప్పుడు కూతురో కొడుకో ఏమన్నా అటు ఇటు చేసినా కానీ ఇలా తన భార్యను చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా ఆ తండ్రికి. అది కూడా పట్టించుకోకుండా ఈ నేరంలో దిగేసరికి తీసుకెళ్లి జైల్లో బారేస్తే పరువు హత్య లోపలికి వెళ్ళిపోయి అది మళ్ళీ అదొక తలకాయ నొప్పి. ఓపెన్ కమ్యూనికేషన్తో పరస్పర అవగాహనతో హ్యాండిల్ చేయాల్సినటువంటి విషయాలండి ఇవన్నీ కూడా సామాజిక అంశాలు. అదే విషయం. ధన్యవాదాలు.